ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం AUGUST 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ 3 ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. 27వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 31వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14 దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే 31 నుంచి 14 తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ 18వ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ AUGUST 2వ భాగంలో జరిగే హోమాలు 20వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ 20, 27 నుంచి గణపతి నవరాత్రులు, 31 నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హెర్మిట్ ఇంకోటి తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, సమాజంలో ఉన్నతమైన స్థితి పొందుతారు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, సహాయం దొరుకుతుంది, సహాయం చేస్తారు, సహాయం తీసుకుంటారు. సమాజంలో ఇలా ఉండాలి, ఒక రోల్ మోడల్లా కనిపించే ప్రయత్నం చేస్తారు మీరు. అలాగే సమస్య వచ్చినప్పుడు భయపడకుండా ఎదుర్కొని సమస్యను మీరు తీర్చుకునే విధానం ఏదైతే ఉంటుందో అది అందరూ ఎప్రిషియేట్ చేసేలాగా ఉంటుంది, బాగుంటుంది. అంతా కూడా పూర్తి అనుకూలత చాలా చాలా బాగుంటుంది. కుటుంబపరంగా, సామాజికంగా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present hanged man, future 3 of cups బాగుంది. మీ పాస్ట్లో కొంత ఒంటరితనం, కొంత తెలుసో తెలియకో పొరపాట్లు చేసి ఆ పొరపాట్లు ఎలా సరిదిద్దుకోవాలో తెలియక అంతర్మథనం పడుతున్న స్థితి. ప్రస్తుతం ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఎవరి గురించి ఏది ఆలోచించరు, ఎవరిని ఏది అడగరు, ఎవరిని ఏమి అడగద్దు కూడా. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. సమాజాన్ని, మనుషుల్ని, రకరకాల మనుషులు ఉంటారు, అనుకునే వాళ్ళు ఉంటారు, మిస్గైడ్ చేసేవాళ్ళు ఉంటారు, సరైన మార్గం నడిపించే వాళ్ళు ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీ దారిలో మీ జీవన గమనం ఏమిటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చెందాలనుకుంటున్నారు, మీ లైఫ్ మీరు ఎలా ట్యూన్ చేసుకోవాలనుకుంటున్నారు అది మీరు చేసుకోండి తప్ప మీరు జీవితంలో ఏది కూడా ఎవరిని పట్టించుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో బాగుంది, 3 ఆఫ్ కప్స్ బాగుంటుంది, సహాయ సహకారాలు ఉంటాయి, గెట్ టుగెదర్లు ఉంటాయి, మనుషులు సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది, అనుకూల వాతావరణం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ప్రశాంతంగా ముఖ్యంగా మీరు మీకు ఎన్ని సమస్యలు ఉన్నా ఎలా ఉన్నప్పుడు కూడా మీరు ఎదుర్కొనే విధానం, సమస్యని హ్యాండిల్ చేస్తున్న విధానం ఏదైతే ఉంటుందో అది గుర్తింపు తెస్తుంది, మీకు గౌరవప్రదంగా జీవనం సాగుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా హీరోఫాంట్. కుటుంబపరంగా పెద్ద గొప్పగా ఏముండదు. ఒక సామెత ఉంది, ఇంట్లో ఈగల మోత వీధిలో పల్లకే మోత అని. బయట మహానుభావులు ఉంటారు, ఇంట్లో మాత్రం ఏముండదు. ఈ సమయంలో ఇంట్లో కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది, కానీ సమాజంలో మాత్రం గుర్తింపు ఉంటుంది. మీకు చెప్పానుగా, ఇప్పుడు మీకు సమస్య వచ్చినప్పుడు మీరు ఎలా ఎదుర్కొంటున్నారు, ఏ రకంగా మీరు జీవిస్తున్నారు, సమాజం మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. మనిషి అన్నీ ఉన్నప్పుడు కంటే ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నాడని ముఖ్యం. అందువల్ల సమాజంలో గుర్తింపు గౌరవాలు బాగుంటాయి, మంచి పేరు ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబంలో మాత్రం కొంత అశాంతి, కొంత అసహనం ఉంటాయి. ఏం చేయాలో ఎలా చేయాలో తెలియని పరిస్థితి, తెలియని సమాధానం లేని ప్రశ్నలు అనేకం ఉంటాయి. అందువల్ల మీరు మీ ప్రశ్న సమాధానం మీరే వెతుకునే ప్రయత్నం చేయండి, ఎవరిని ఏది అడగద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది, అన్ని రకాల ఉద్యోగాలు బాగుంటుంది. మీకు ఏదైనా మంచి ప్రమోషన్ కానీ, కొత్త జాబ్ రావడం కానీ, మీరు చేస్తున్న మీ పాత ఎక్స్పీరియన్స్, ముందర మీకున్న ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు ఆ టెక్నాలజీ ఎవరు వాడకుండా మీకు మాత్రం మీ టీంలో తెలిసి అది మీరు చేసి బాగుంటుంది. అలా కొన్ని కొన్ని టెక్నాలజీస్ అవుట్డేట్ టెక్నాలజీస్ ఉంటాయి, కొన్ని అందరికీ అన్నీ రావు. మీకు ఎప్పుడో మీరు 10 ఏళ్ళకి తెలిసిన వర్క్ ఆ నాలెడ్జ్ ఇప్పుడు ఉపయోగపడుతుంది మీకు, అది ఆ రకంగా మీకు గుర్తింపు వస్తుంది, చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఉండి ప్రయత్నం చేస్తున్నా కానీ మీకు దొరికే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది, లాభాలు వస్తాయి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, కొంత ఖర్చులు మేనేజ్ చేసుకోవాలి. మూడో వారంలో కూడా ఊహించిన ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ సమాజం కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరో మీ ఫ్రెండ్ వస్తారు, మీ ఇంట్లో చిన్న టీవీ ఉంది, ఇదేంటి చిన్న టీవీ అంటాడు, లేదా సోఫా ఉంది, పెద్ద సోఫా కొనొచ్చు కదా అంటాడు. అంటే వాళ్ళు వెళ్ళిపోయాక ఆ సోఫా కోసం 50,000, టీవీ కోసం 1,00,000 రూపాయలు, ఇలాగ గొప్పల కోసం అవసరం లేని ఖర్చు పెట్టే అవకాశం. కారు 10 ఏళ్ళు అయిపోయింది, కొత్త కారు కొందాం, నెలకు 30,000 కొత్త ఈఎంఐ స్టార్ట్ అవుతుంది మళ్ళీ 10 ఏళ్ళ పాటు. ఇలా అనవసరంగా లేనిపోని ఖర్చులు తగ్గించుకుంటారు. ఎవరితో అనవసరంగా ఎవరు సలహాలు అడగద్దు, ఉన్నదాంట్లో అడ్జస్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. మూడో వారం ఈ రకమైన ప్రయత్నాలు చేయాలి, లేకపోతే అనవసరం ఖర్చులు తగులుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Eight of pentacles. ఇబ్బంది ఏమి ఉండదు. ఎడంకాలు మోకాళ్ళే పెట్టే అవకాశం ఉంటుంది. ఎడంకాలు చీలమండ కానీ మోకాలు కానీ దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులు, బీపీ, షుగర్లు అంటే వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం. మెడికేషన్ జాగ్రత్తగా చూసుకోండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందని. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మంచి శుభవార్త వినే అవకాశం ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, అలాగే ఫ్యామిలీ పరంగా మంచి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ వచ్చే, గ్రోత్ వచ్చే అవకాశం, అనుకూల వాతావరణం కూడా కనబడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of wands. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Six of cups. మగవారికి ఆడవారికి చాలా బాగుంటుంది. ఇండివిజువల్గా చాలా బాగుంటుంది. ప్రశాంతమైన జీవితం పొందుతారు. ఒంటరిగా ఉన్నా కానీ ఒంటరిని అనుభవించరు. ఒంటరిగా ఉన్నా కానీ పాత గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అప్పుడు అలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాం. చాలా జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మా ఆడవారికి కూడా మంచి గుర్తింపు, గౌరవం వస్తుంది. ఎవరైనా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఆడవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ప్రమోషన్, శాలరీ హైక్స్ వచ్చే అవకాశం, పూర్తి అనుకూల వాతావరణం కనబడుతుంది. చాలా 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 బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఏమైనా సమస్యలు ఉన్నా కానీ సమస్యలు తీరుతాయి. మూడో మనిషి పెట్టే గొడవ మూలంగా వచ్చిన గ్యాప్స్ ఏవైతే ఉంటాయో అవి ఫిల్ అవుతాయి. చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం, లైఫ్లో ఊహించని అనేక రకాల మలుపులు, ఆనందాలు పొందే అవకాశం ఆడవారికి మగవారికి వైవాహిక జీవితంలో కూడా కనబడుతుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంతానం గురించి చిక్కులు, ఇబ్బంది, ఏం చేయాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలో తెలియని అయోమయ స్థితి, భారం, ఆ భారం ఎలా దింపాలో తెలియని అయోమయ స్థితి సంతానపరంగా కనబడుతుంది. విద్యార్థులు వెళ్ళి పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవుతుంటే మీ ప్రిపరేషన్ విధానాలు అవన్నీ అందరికీ డిస్కస్ చేయొద్దు. మీ పని మీరు చేసుకోండి. ఎవరితో అనవసర విషయాలు మాట్లాడద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ బ్యాండ్స్. పబ్బు వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of swords. ఇక్కడ పర్సనల్ లైఫ్ చాలా బాగుంది. పర్సనల్ లైఫ్లో ప్రాబ్లం, సోషల్ లైఫ్లో చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ఈ మఖా నక్షత్రం వాళ్ళకి కొంత ఎదురు చూస్తూ ఉండాలి. మంచి మార్పుల కోసం మీరు పక్క వాళ్ళ మీద ఆధారపడి చేసే పని ఏదైతే ఉంటుందో దానికోసం మీరు 25వ తారీఖు దాకా మీరు ఎదురు చూడాలి. తర్వాత మీకు నెమ్మది నెమ్మదిగా మీకు కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. 25వ తారీఖు దాకా మీరు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉత్తరా నక్షత్రం, పుబ్బా నక్షత్రంలో మీ జాతకం చూపించుకోండి. ఏదైనా పరిహారం చేయించి పరిహారం చేయించుకోండి. ఒకసారి మీ ఇద్దరు ముగ్గురు కూడా ఈ సింహరాశి వాళ్ళు జాతకం చూపించుకొని మీకు అష్టమ సంతోషం నడుస్తుంది, జన్మరాశి కేతుగ్రహ సంచారం ఏడుస్తుంది, రాహుగ్రహ సంచారం వ్యతిరేకంగా ఉంది, జాతకం చూపించుకుని అవసరమైతే పరిహారం చేయించుకోండి. కొంత అనవసరం ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ప్రెషర్ పెట్టుకుంటారు పుబ్బ వాళ్ళు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉత్తర వాళ్ళకి బాగుంటుంది. జీవితంలో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి, అదనం మార్పులు వస్తూ ఉంటాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం చేయాలి? Eight of wands. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు.
మీ నిత్య పూజ చేసుకోండి చాలు. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? Queen of wands. ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి, సూర్యదుర్గా జపం చేసుకోండి. దిష్టి అంటే ఒక అన్నం వండి దాంట్లో నిమ్మకాయ కోసి ఉదాహరణ పసుపు కుంకుమ అద్ది కర్పూరం బిళ్ళ వెలిగించి దిష్టి తీసుకోండి ఇల్లు అంతా కూడా. ఆ తర్వాత దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో ప్లాస్టిక్ కవర్లు వేసి పక్కన దూరంగా పక్కన పడేయండి. చెత్త కుప్పలో పడేయకూడదు, కుడికాల్లో పడేయకూడదు, తొక్కి చోట పడేయకూడదు. ఎవరు తొక్కని చోట పక్కన పెట్టేయండి. గుమ్మడికాయతో కూడా దిష్టి తీసుకోవచ్చు. సూర్యుని దుర్గా మంత్రం జపం చేసుకోండి. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. టవర్ కటింగ్ కార్డు తీసుకోవాలి. స్టార్. హరిద్రా గణపతి జపం చేసుకోండి. ఓం హుం గం గుణం హరిద్రా గణపతి వరవరద సర్వజన హృదయం స్తంభయ స్తంభయ స్వాహ జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, సామాన్యంగా ఉంది. ఈ పరిహారం 20 చూడండి. శుభం భూయాత్.